దేవుడు ఏమై ఉన్నాడు? ఇదే మన ప్రశ్న. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు మన జీవితంలో నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఆరాధించే దేవుడు ఏమై ఉన్నాడో నాకు అర్థం కావాలి. అదే మన ప్రయాస అంతా. అర్థమైతే అప్పుడు ఆటోమేటిక్గా నేను మాట్లాడకుండా నాలో నుంచి ఒక ఆరాధనా భావం, భక్తి భావము పొర్లి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బైబిల్లో కొంతమంది భక్తులు వారి యొక్క జీవితంలో దేవుణ్ణి ఎలా ఆరాధించారో, దేవుణ్ణి ఎలాగా పరిస్థితిస్తూ వచ్చారో, ఎలాగ దేవునికి నమ్మకంగా ఉంటూ వచ్చారో, ఎలాగ వారి విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చారో, అలాంటి వారిని ఇద్దరు ముగ్గురు జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు ఏమై ఉన్నాడో. రెండో తిమోతి పత్రికలో పౌలు గారు మాట్లాడుతూ 4వ అధ్యాయం 7వ వచనంలో ఆయన చివరి దినాల్లో తిమోతితో మాట్లాడుతూ, అమ్మ చదువురా.
మంచి పోరాటం పోరాడి తిని, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
చాలమ్మా. విశ్వాసము కాపాడుకొంచుని. పౌలు గారు తన జీవిత మరి చరమాంకములో ఆయన మాట్లాడుతున్న మాటలు తన శిష్యునితో, తన సహోదరునితో మాట్లాడుతూ విశ్వాసము కాపాడుకున్నాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు మరి మనం కూడా దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుని వెంబడిస్తున్న వారుగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకునే వారుగా ఉన్నామా? బైబిల్లో కొంతమంది భక్తులు మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే దేవునికి నమ్మకంగా ఉంటూ వారి విశ్వాసాన్ని కాపాడుకున్న వారుగా ఇగో పౌలు వల్లే చాలా మంది ఉన్నారు బైబిల్లో. ఆది కాండం మొదలుకొని చివరి వరకు చాలా మంది మనకు కనిపిస్తూ ఉంటారు. అందులో ఇద్దరు ముగ్గురిని నేను జ్ఞాపకం చేసి నేను ఆ సమయాన్ని అయ్యా పంపిస్తాను. దానియేలు గ్రంథాన్ని నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు మరి అందరూ తెలిసిన వ్యక్తులే వారు. ఎప్పుడు మనం ధ్యానం చేస్తూ ఉంటాము. మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకున్న వారి జీవితాల్లో దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తూ వచ్చాడో చూద్దాం ఒకసారి. దానియేలు గ్రంథంలో మనం ఒకసారి చూస్తే ప్రాముఖ్యంగా దానియేలు గారు మనకు కనిపిస్తూ ఉంటారు. తర్వాత ఆయన స్నేహితులు, ముగ్గురు స్నేహితులు కనిపిస్తూ ఉంటారు కదా. వారి జీవితంలో మరి చాలా ఛాలెంజ్ వచ్చింది. ఛాలెంజ్ అని తెలుసు కదా, సవాలు వచ్చినప్పుడు ఎలా నిలబడ్డారు అనేది మనకి ఈ రోజు మాదిరిగా ఉంది. మరి ఆ రోజు యూదా ప్రజలు మరి బబులోనికి చెరగొనిపోయినప్పుడు అప్పుడు మరి ఈ యవనస్తులైనటువంటి ఈ నలుగురు యవనస్తులు, మరి వారి వయసు చూస్తే దాదాపుగా 16-17 సంవత్సరాల వయసులో మరి వారిని వారు ఎన్నుకున్నారు. ఎన్నుకొని 3 సంవత్సరాలు వారికి ఒక ట్రైనింగ్ ఇవ్వాలని రాజు ఆజ్ఞాపించినప్పుడు మరి ఆ ట్రైనింగ్ వీళ్ళు సెలెక్ట్ అయ్యారు. ఆ టైంలో ఒక ఛాలెంజ్ వచ్చింది వారి ముందుకి. ఏమొచ్చిందంటే, రాజు చెప్పాడు, వీళ్ళు ట్రైన్ చేయండి 3 సంవత్సరాలు, వీరిని భవిష్యత్తులో మన రాజ్యం కొరకు వాడుకోవాలన్నట్టుగా రాజు భుజించే ఆహారము వారికి పెట్టాల్సి వచ్చినప్పుడు మరి ఆ రోజు వారు మరి దానియేలు కానీ తన స్నేహితులు కానీ ఆ ఎవరైతే అధికారిగా ఉన్నాడో వారి మీద ఆ అధికారిని వారు మేము ఇది తినడానికి వీలు లేదు అని వారిని వారిగా మరి దేవుని ముందు కమిట్ చేస్తున్నట్టుగా మనం చూస్తాం. ఆ వచనం చూస్తే ఒకసారి ఎంత బాగుంటుందో. 1వ అధ్యాయము 8వ వచనంలో ఉంటుంది అన్నమాట. 8 చివరిలో మనం చదువుతా ఉంటాం. నేను చదువుతాను, చెప్పము, చదువుతాం. 1:8 దానియేలు గ్రంథము.
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని ఆ నపుంసకుల అధిపతిని వేడుకుని రిక్వెస్ట్ చేశారు. ఎందుకు దానియేలు కానీ తన స్నేహితులు కానీ మేము తినము అని అన్నారంటే, ఆ రాజు భుజించే భోజనం అదంతా అన్య దేశము, విగ్రహారాధన ఉన్నటువంటి దేశంలో మరి వారు అలాంటి భోజనాన్ని మీరు తీసుకోవడానికి వీల్లేదు. వారు కమిట్ అయ్యారు, దేవునికి కమిట్ అయ్యారు, తీర్మానం చేసుకున్నారు. ఏమనంటే ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా దేవా నీకు నమ్మకంగా జీవించడమే మా జీవితం అనుకుని వారు తమ తాముగా సమర్పించుకున్న జీవితాలుగా ఉన్నాయి. అందుకనే వారు ముందుకు వచ్చినప్పుడు, వారి ముందు ఆహారం పెట్టినప్పుడు, ఆ ద్రాక్షరసం పెట్టినప్పుడు ఇది మేము తాగడానికి తినడానికి వీలు లేదని కమిట్ అయిన వారుగా మర్చిపోలేదు ఆ దేవుణ్ణి.
అపవిత్ర
ఆ దేశం వెళ్ళిపోయాం కదా, మా దేవుడు లేడు కదా, చూడలేదు కదా అనుకోలేదు. కానీ వారి యొక్క తీర్మానం ఏమైతే ఉందో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని వారు తమను అపవిత్రులుగా చేసుకోకూడదని వాళ్ళు కమిట్ అయిపోయారు. అంటే దానికి స్టిక్ అయి ఉన్నారు వాళ్ళు. ఎంత మంచి తీర్మానం చూడండి. అంటే దేవునికి వీరు లోబడుతున్నారు. రాజు ఆజ్ఞాపించిన దాన్ని కూడా వారు ఆ లక్ష్య చేయక, లక్ష్య పెట్టక, లక్ష్య పెట్టి, అంటే ఇక్కడ వీళ్ళు దానియేలు కానీ తన స్నేహితులు ఎవరు భయపడుతున్నారంటే దేవునికి భయపడతా ఉన్నారు.
దేవుని
రాజు వాస్తవానికి ఇక్కడ ఫిజికల్ గా ఉన్నాడు, ముందు ఉన్నాడు, ఇమీడియట్ గా పనిష్ చేస్తాడు. దేవుడు కనిపిస్తున్నాడా? కనిపించలేదు. కానీ అనుకోవచ్చు కదా, లేదు, ఇలా అనుకోలేదు. ఈ రాజు కన్నా నా రాజు, నా పరలోక సింహాసన నా రాజు చాలా ప్రాముఖ్యం. ఆయన అధికారానికి లోబడటమే నేను ప్రాముఖ్యం అనుకున్నారు. కానీ ఈ లోక అధికారానికి వారు భయపడిన వారుగా లేరు. వారు అక్కడ ఎంత మాత్రం కూడా వాళ్ళని అపవిత్రపరచుకోకుండా వారి యొక్క జీవితాల్ని, వారి యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడం కోసం వాళ్ళు ప్రయాసపడినట్టుగా చూస్తాం. అన్నట్టుగానే వాళ్ళు ఏదైతే తీర్మానం చేసుకున్నారో ఆ అధిపతితో మాట్లాడుతూ వచ్చారో వారు అలాగే మిగతా వారి కంటే, మిగతా యవనస్తుల కంటే వీరు బలం గలవారుగా ఆ భోజనం చేయలేదు. కానీ ఆ మామూలుగా ఏమంటాం శాకాహార భోజనాలు చేస్తూ వారు ఆ బలపడి వారికన్నా వీరు శ్రేష్టంగా ఉన్నవారుగా మరి వారు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ అంశం ఏంటంటే వారు వారి జీవితాన్ని, వారి విశ్వాసాన్ని అపవిత్రపరచుకోలేదు, వారి జీవితాన్ని అపవిత్రపరచుకోలేదు. దేవునికి ఏమంటాం అపనమ్మకంగా జీవించలేదు, దేవుని నామాన్ని ఏమంటాం దూషణ పాలు చేయలేదు. అన్ని దేశంలో అన్ని రాజుల మధ్యన ఈ దేవుని నామాన్ని వారు దూషణ పాలు కాకుండా వారు నిలబడేట్టుగా మనం చూస్తూ ఉంటాము. ఏది ఈ స్నేహితులు కానీ దానియేలు కానీ. ఇంకా మనం చూసే తర్వాత సందర్భంలో మళ్ళీ ఆ రాజు సందర్భంలో మూడో అధ్యాయంలో చూసినప్పుడు ఆ బంగారు ప్రతిమను చేసి నమస్కరించమన్నప్పుడు, మొక్కమన్నప్పుడు కూడా ఇదే ఈ స్నేహితులు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మనం చూస్తాం మూడో అధ్యాయంలో. వారు అంటారు, ఆ రాజా నీ దేవతలకు మేము పూజింపము, ఈ నువ్వు నిలబెట్టిన బంగారు ప్రతిమను నమస్కరించము, రాజు ఆజ్ఞ మళ్ళీ వాళ్ళు లక్ష్య పడకుండా కరాఖండిగా చెప్పడానికి వారు యవనస్తురాలు. వీళ్ళేమి రాజులు కాదు, అధిపతులు కాదు, సైనికులు కాదు, పరదేశస్తులు, చెరలో ఉన్నారు, యవనస్తులు, 16 సంవత్సరాల వయసులో రాజు ముందు మాట్లాడుతున్న మాటలు వీళ్ళు అంటున్నారు, రాజా మీ ప్రతిమకు మేము నమస్కరించము, మొక్కము, సాగిలపడము, పూజించము, అవి మేము తినము. ఎందుకంటే వీళ్ళ కమిట్మెంట్ వేరే ఉంది. వీరు నిజ దేవునికి, నమ్మదగిన దేవునికి కమిట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా మరి జారిపోయినట్టుగా మనం చూడము. వాళ్ళు అంటారు, ఒక మాట అంటారు, చాలా బాగుంటుంది. 3వ అధ్యాయం 18వ వచనం అక్కడ మనం చూస్తూ ఉంటాము.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
మమ్మల్ని రక్షించే దేవుడు
ఒకవేళ ఆయన రక్షించకపోయినను
ఒకవేళ రక్షించకపోయినను రాజా మేము మాత్రము పూజించము, మొక్కము, నమస్కారం చేయము.
రాజా, నీ దేవుణ్ణి మేము పూజింపకమనియు నువ్వు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
మా దేవుడు రక్షించడం సమర్థుడే, కానీ అయినా సరే ఒకవేళ మా దేవుడు రక్షించకపోయినా వదిలిపెట్టినా పర్వాలేదు, కానీ మేము మాత్రము ఇగో మీ ప్రతిమకు మేము మొక్కమని వారు ఎంత కమిటెడ్గా వారు రాజు ముందు మాట్లాడుతాం మనం చూస్తూ ఉంటాము. వాస్తవానికి ఆ తర్వాత వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది, అయినా వాళ్ళు భయపడలేదు. అంతకుముందు ఉన్నటువంటి ఆ అగ్నిగుండం ఏదైతే ఉందో ఏడంతలుగా పెంచినప్పటికి కూడా వాళ్ళు ఎక్కడ కూడా వెరవలేదు, వెనకడుగు వేయలేదు. అయినా సరే వారు భయపడలేదు. మేము ఏవైతే తీర్మానం చేస్తున్నామో, మా విశ్వాసం ఏమైందో ఆ విశ్వాసానికి వాళ్ళు కమిట్ అయ్యి దేవునికి నమ్మకంగా వాళ్ళ విశ్వాసాన్ని కాపాడుకున్నట్టు మనం చూస్తూ ఉంటాము. ఈ స్నేహితులు కానీ, తర్వాత దాని విషయంలో కూడా మనం చూస్తూ ఉంటాము. ఆరో అధ్యాయంకి వెళ్ళి చూసినప్పుడు మళ్ళీ అక్కడ ఆయనకు సవాల్ వస్తుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ ఎవరైతే అక్కడ ఉన్నారో ఆ రాజ్యంలో ఆయన దాని యొక్క సహా ప్రధానులు వారందరూ కూడా వీరి మీద కుట్ర చేసి ఎలాగైనా వీరిని ఇరికించాలని రాజు దగ్గర ఒక ప్లాన్ వేసుకొని వీరు రాజు దగ్గర ఒక శాసనాన్ని తయారు చేసినప్పుడు కూడా అప్పుడు కూడా దానియేలు ఎలాగైతే నిలబడ్డాడో, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడో అది మనకి ఈరోజు మాదిరిగా మన ముందున్నది. ఏమంటాడంటే, రాజా నీకు తప్ప ఎవరికి కూడా మరి మనవి చేయడానికి వీల్లేదని ఒక ఆజ్ఞ చేసినప్పుడు మరి అక్కడ మనం చూస్తాం 6వ అధ్యాయంలో దానియేలు యథాప్రకారం రాస్తుంది. అక్కడ అధ్యాయంలో 6వ అధ్యాయంలో ఏంటంటే యథాప్రకారం ఎప్పటిలాగానే ఆయన ఆ దేవునికి ముమ్మారు ప్రార్థించాడంట. మరి రాజు శాసనం చేశాడు. ఆ శాసనాన్ని మీరితే మరి ఎవడైనా సరే సింహాల బోన్లో వేయాల్సి వచ్చే సమస్య అది, పరిస్థితి లాంటిది. అయినా దానియేలు ఆ పరిస్థితుల్లో ఆయన మళ్ళీ తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము ఎప్పటిలాగానే అనుదినము ముమ్మారు మోకాల్లోని దేవునికి ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. 6:10లో ఆయన స్తుతించినట్టుగా మనం చూస్తా ఉంటాము.
దానియేలు ఆ రాజు ఆజ్ఞ భయపడలేదు, కానీ దేవుడికి భయపడ్డాడు. యథావిధిగా ఎప్పటిలాగానే ఆయన జీవితం ప్రార్థనా జీవితము, నేను ప్రార్థించకుండా ఉండలేను అనేటువంటి కమిట్మెంట్ తో ఉన్నట్టుగా మనం దానియేలు గారు చూస్తూ ఉంటాం, అతని స్నేహితులు చూస్తూ ఉంటాము. సింహాల బోన్లో కాదు, అగ్నిగుండంలో కాదు, ఎక్కడ వేసినా సరే మేము మొక్కనే మొక్క. ఒక మాట ఉంటుంది, ఆ అగ్నిగుండంలో వేసినప్పుడు ఒక మాట, ఆ మూడో అధ్యాయం మనం చదువుతాము. వారట చూద్దాం, ఒకసారి మాట చూద్దామా? దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో ఆ ముగ్గురు స్నేహితులు మాట్లాడిన మాట, రాజు అంటాడు ఆ మాట 28 వచనం అనుకుంటాను. మూడో అధ్యాయము, ఒక్క నిమిషం, 3 ఇక్కడ 28 చదువుతాను.
నెబుకద్నెజరు నెబుకద్నెజరు షద్రకు, మేషాకు, అబేద్నెగో అని వీరి దేవుడు పూజార్హుడు.
పూజారుడు
ఆయన తన దూతను పంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
రక్షించెను.
వారు తమ దేవునికి గాక
ఈ మాట ప్రాముఖ్యం. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు.
మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుణ్ణి సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి.
Praise Lord. ఈ మాట నేను చదివించాలని ఆశపడతా ఉన్నాను. వారట తమ దేవునికి, their own God, except their own God, ఏ దేవునికి కూడా వారు నమస్కరించొద్దని, సేవించొద్దని వాళ్ళు తమ దేహాలను అప్పగించుకున్నారంట.
తమ దేహం
వారి దేహాన్ని ఏమైపోయినా పర్వాలేదు మేము, కానీ మా దేవుడు తప్ప ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని సవాళ్ళు మా ముందున్నా మా దేవుడు తప్ప ఏ దేవుడిని కూడా మేము సేవించము, సాగిలపడము, నమస్కరించము.
అప్పగించుకున్నారు. సేవించారు.
This is the commitment. దేవునికి నమ్మకంగా ఉండటం అంటే ఏది? విశ్వాసాన్ని కాపాడుకోవడం అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే దేవుడిని మర్చిపోకుండా దేవునికి నమ్మకంగా జీవించడమే నిజమైన విశ్వాస జీవితము. మరి మన దేవుడు అంత గొప్ప దేవుడు. ఇక్కడ రాజులు భయపడలేదు, సింహాలు భయపడలేదు, అగ్నికి భయపడలేదు, కానీ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దహించు అగ్ని అయినటువంటి దేవునికి భయపడుతున్నారు. వారి విశ్వాసాన్ని కాపాడుకుంటూ అన్య దేశంలో దేవుణ్ణి మహిమపరుస్తా ఉన్నారు, దేవుణ్ణి ఆరాధింపజేస్తా ఉన్నారు. ఆ రోజుల్లో అలాంటి పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో యవనస్తులై ఉండి కూడా దేనికి భయపడకుండా, రాజు ఆజ్ఞను లక్ష్యపడకుండా దేవుని ఆజ్ఞ వాళ్ళకు గుర్తుంది. కానీ రాజు ఆజ్ఞ మాకు అవసరం లేదండి, మా దేవుడు మాకు ఆజ్ఞాపించాడు. ఏం ఆజ్ఞాపించాడు? మీరు దేనికి సాగిలపడద్దు, దేనికి నమస్కరించొద్దు, దేన్ని పూజించకూడదు, దేని ఆహారం మీరు భుజించడానికి వీల్లేదు, మీ జీవితాలను మీ దేహాలను దేవునికి మహిమకరంగా కాపాడుకోండి అని ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞ వారికి జ్ఞాపకం ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్న వారుగా ఉన్నాము. ఈ రోజు ఈ లోకంలో చాలా మంది ఎవరు పూజిస్తున్నారో, ఎందుకు పూజిస్తున్నారో అర్థం కాని రోజుల్లో ఈ రోజు ఉంది. ఈ రోజుల్లో ప్రజెంట్ డేస్ మనం చూస్తా ఉన్నాం కదా. రాత్రి మేము చదువుకున్న మా రాత్రి ప్రార్థనలో ఒక అధ్యాయం మేము చదువుకున్నాం, కీర్తన 110 చదువుకున్నాం. నేను, మా పాప, మా భార్య మాట్లాడుకున్నప్పుడు అక్కడ విగ్రహం గురించి మాట్లాడుతూ ఉంటారు. అది వినదు, చూడదు, కదలదు, మాట్లాడదు, పట్టించుకోదు, స్పర్శ ఉండదు.
కానీ ఈరోజు చాలా మంది ఈ లోకంలో దాని వెంట పడతా ఉన్నారు. ఎందుకు పూజిస్తున్నారో తెలియదు. ఇలాంటి రోజుల్లో మన ముందుగా సవాల్ వచ్చినప్పుడు ఎలాగ షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు లాంటి వారు నిలబడ్డారు. ఆ రోజు రాజు నిలబడ్డారు. ఇలాంటి రోజుల్లో మన ముందు కూడా ఒక ఛాలెంజ్ వస్తుంది. ఒకరోజు మనం కూడా నిలబడాల్సి వస్తుంది. అప్పుడు కూడా ఎలా మన విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాం? మన రాజు ఆజ్ఞ జ్ఞాపకం ఉందా? మన రాజు ఆజ్ఞ మర్చిపోతున్నామా? ఈ లోక రాజుల ఆజ్ఞకు మనం భయపడుతున్నామా? ఈ రాజులందరినీ దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఆ రోజు నెబుకద్నెజరును, ఆ రోజు దర్యావేషును, ఈ రోజు రాజులు కూడా దేవుని కింద అధికారులే, దేవుడు అపాయింట్ చేసిన వారే అంటారు కాదంటారా? ఎస్, ఆయన తన పిల్లలను సరిచేయడం కొరకు, ఆయన తన పిల్లల్ని డిసిప్లిన్ చేయడం కొరకు, క్రమశిక్షణ చేయడం కొరకు ఆ రోజు కానీ ఈ రోజు కానీ మన జీవితాల్లో, వారి జీవితాల్లో అనేక రాజుల్ని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన రాజులు నియమించేవాడు, రాజులను తీసివేయవాడు. ఈ కథలు మనం చదువుకుంటా ఉన్నాం. అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఆ రోజు మనం చూస్తాం నూతన నిబంధనలో మరి శిష్యులు, అపోస్తులు, ముఖ్యంగా పేతురు, యోహాన్లు మరి రాజు ముందు నిలబడ్డప్పుడు, అధిపతులు నిలబడ్డప్పుడు 4వ అధ్యాయము 19, 21 వచనం మనం చూస్తా ఉంటాం. పేతురు, యోహాను, యాకోబులు సువార్త ప్రకటిస్తా ఉంటే ఆ రోజు శాస్త్రులు, పరిసయ్యులు, లేకపోతే సద్దుకాయులు, అధిపతులు, ప్రధాన యాజకులు వారిని బంధించి పట్టుకొచ్చి ఈ నామంలో మీరు ప్రకటించడానికి వీలు లేదంటే వారు అంటారు 4వ అధ్యాయం 19, 20 వచనాల్లో, మీ మాట వినాలన్నా ఆయన మాట వినాలన్నా? ఆ మాట చూద్దాం ఒకసారి. అపోస్తలుల 4వ అధ్యాయము 19, 20, 21 వచనం మనం చూస్తా ఉంటాం.
అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
చూచి న్యాయమా? దేవుని మాట వినాలా, నీ మాట వినాలా? ఏది న్యాయము? చూడు వాళ్ళ కమిట్మెంట్ ఎలా ఉందో.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి.
ప్రైజ్ లార్డ్. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారు కరాఖండిగా ఆ రోజు ప్రధాన యాజకుల ముందు చెప్పడానికి మనం చూస్తాం లేఖనాలు.
విన్నవాటిని వారికి
This is what the commitment, this is what the faith. అదే వాళ్ళ విశ్వాసము. మీరు ఏమన్నా చేయండి, మీరు బంధిస్తారా, బంధకాలు వేస్తారా, బోండాలు కడతారా, శిక్షిస్తారా, I don't care, కానీ మేము ఉండలేము. ఆ రోజు నెబుకద్నెజరు రాజ్యంలో ఇగో ఈ యవనస్తులు మేము ఉండలేము, మా దేవుని ఆరాధించకుండా ఉండలేము, మా దేవుని ఆజ్ఞను పాటించకుండా ఉండలేము. ఇది ఇక్కడ కూడా మేము ఉండలేము. ఏముండలేము? మేము కన్నదాన్ని, విన్నదాన్ని, సత్యాన్ని మేము అంగీకరించిన వారంగా ఉన్నాము, దానికి మేము కమిట్ అయి ఉన్నాము, మేము అది చెప్పకుండా ఉండలేము.
ప్రకటించకుండా.
ఈ నామంలోనే భూమి మీద కానీ ఆకాశం ఉంది కానీ ఏ నామం రక్షణ లేదు, కానీ ఇగో ఈ నామంలో రక్షణ ఉందని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అధ్యాయంలో. ప్రియ సహోదరి సహోదరులారా, ఇగో వీరిలాగా వారి జీవితం ఇలాంటి సమస్య వచ్చినప్పుడు లేకపోతే సవాల్ వచ్చినప్పుడు ఎలా నిలబడుతున్నాం అనేది ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం. మనం పాట పాడుతూ ఉంటాం ఈ మధ్యకాలంలో, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకోగలవు మనం పాడుతా ఉన్నాం కదా.
నీ నామమునకు మహిమ
ఈ మధ్య ఒక అన్న అన్నాడు అన్నమాట, మంచిదే పాట, మంచిగా ఉంది, కథ మార్చగలడు ఆయన. మరి మార్చబడినప్పుడు, నీ కథ మారినప్పుడు నువ్వు నిలబడగలవా అన్నాడు ఒక అన్న. ఈ మధ్య మాట్లాడు అభిషేక్ అన్న.